హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు మధ్యంతర భృతితో పన్నెండవ పిఆర్సీ ప్రకారం వేతనాలు పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మధ్యంతర భృతిని వెంటనే చెల్లించాలి, ప్రకటించాలి అని చెప్పేసి కోరడం జరిగింది. పెన్షనర్లకు మధ్యంతర భృతి ముప్పై శాతం మేర ప్రభుత్వం వెంటనే ప్రకటించాలని పెన్షనర్ల సంఘ ప్రధాన కార్యదర్శి బొడ్డేపల్లి జనార్దన్ రావు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారు. ఆదివారం పట్టణంలోని లక్ష్మీనగర్ మున్సిపల్ ప్రాథమిక పాఠశాల ఆవరణంలో ధ్యాసం లక్ష్మణరావు అధ్యక్షతన All Pensioners and Retired Pensioners Association కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పన్నెండవ పిఆర్సీ నియమించి ఏడాది దాటిపోయింది, ఇంతవరకు మధ్యంతర భృతి కూడా ప్రకటించకపోవడం దారుణం అని అయితే పేర్కొన్నారు. సో తక్షణమే ముప్పై శాతమైన ఐఆర్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. సంఘ గౌరవ అధ్యక్షుడు బొడ్డేపల్లి మోహన్ రావు గారు మాట్లాడుతూ ఐపీసీ సెక్షన్ సెక్షన్స్ మార్పు ప్రజా వ్యవస్థను గొడ్డలి పెట్టు అన్నారు. కాబట్టి అనంతపురం సంఘం కోశాధి కోశాధికారి హెచ్వి నారాయణ ఆర్థిక నివేదికను ప్రవేశపెట్టారండి. కార్యక్రమంలో పెన్షనర్ల సంఘ నాయకులు ఎన్ చంద్రశేఖరరావు, are Satyanarayana, K Shanmukha Rao, Bendi Satyanarayana, AVN master, P Bhanu Bhanoji Rao గారు, అలాగే బెండి నారాయణరావు గారు, కె సంజీవరావు, అలాగే రాజారావు తదితరులు అయితే పాల్గొన్నారండి. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ముప్పై శాతం ఐఆర్ మధ్యంతర భృతిని ప్రకటించి ప్రకటించాలి. సో ఏడాది దాటిపోయింది పిఆర్సీ పన్నెండు పిఆర్సీ కమిషన్ నిర్మించి ఇంతవరకు కూడా ఐఆర్ ప్రకటించకపోవడం దారుణమని అయితే ఈయన పేర్కొన్నారండి.